హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబేషంలని. ఇవాళ రెసిపీ వచ్చేసి న్యూ రెసిపీ అండి. చాలా టేస్టీగా, చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా విన్నారా మ్యాంగోతో భక్షాలు? నేనైతే ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. వెరైటీ చేసుకోవాలి అనుకున్నప్పుడైతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మధ్యలో స్టఫింగ్ అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, భలే టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు 1 కప్పు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. హెల్తీ పరంగా వెళ్ళాలనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని పిండిని అయితే నానబెట్టుకోవాలి. మరీ అంత జోరుగా కాకుండా కొంచెం తిక్కుగానే నానబెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి దానిలో కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెం మొత్తం బాగా పిండి కలిసే విధంగా మొత్తం కలిపేసుకొని, మామూలుగా మనం పిండికి మామూలుగా భక్షాలు చేసుకుంటే ఎలా నానబెట్టుకుంటామో అలాగే, అలా కాకుండా కొంచెం ఇంకా కొంచెం తిక్కుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం నానబెట్టుకుని ఫైనల్గా మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మొత్తం పిండిని నానబెట్టుకోవాలి. మనం మొత్తం పిండి పర్ఫెక్ట్గా కలిపామని ఎలా తెలుస్తుంది అంటే చేతికి గిన్నెకి ఎక్కడ కనిపించకుండా వస్తుంది అండి. అలా వచ్చినప్పుడు మనం పిండి పర్ఫెక్ట్గా తడిపినామని తెలుస్తుంది. మొత్తం ఇది వచ్చేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి దీనికి కావాల్సింది పచ్చి కొబ్బరి. నేను ఒక టెంకాయ చిప్ప తీసుకున్నాను పచ్చి కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి mango. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి కొబ్బరి, mango, రెండింటితోనే టేస్ట్ వస్తుంది. వీటి రెండింటిని పీల్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసుకొని ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి చేశాను. నెయ్యితోనైతేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. నెయ్యి నచ్చిన వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరిని వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మ్యాంగోని కూడా ప్యూరీ చేసుకున్న దాన్ని కూడా అందులో వేసేసుకొని దాన్ని కూడా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మీరు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. హెల్దీ వేలో అయితే బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంది. షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ని స్కిప్ చేసేసాను, బెల్లం ప్లేస్లో బెల్లం వేసుకున్నాను. మీరు ఆ ప్లేస్లో షుగర్ వేసుకుంటే కూడా కలర్ చేంజ్ డిఫరెంట్గా వస్తుంది. బెల్లం వేస్తే కొంచెం కలర్ వేరు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఇలాచి వేసేసుకొని ఇంతేనండి. చల్లార పెట్టుకున్నాక ముద్దలుగా ఉండలుగా చేసేసుకొని స్టఫింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లడ్డు చూస్తేనే తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కూడా తినేయచ్చు. డెఫినెట్గా కొత్త రకం తినాలి, చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యాంగోతో భక్షాలన్నీ డిఫరెంట్గా అనుకోవచ్చు కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి పిండి కూడా హాఫ్ అన్ అవర్ నానింటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న మైదా పిండిని తీసేసుకొని ఉండలుగా చేసేసుకొని కొద్ది పొడి పిండి చల్లుకొని కొంచెం వెడల్పు కానుకొని మనం భక్షాలు అయితే ఎలా చేసుకుంటామో రౌండ్గా పెట్టేసి దాన్ని మొత్తం క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండిని యాడ్ చేసుకున్న దాన్ని తీసేసుకోవాలి. చేతితోనే ఒత్తుకోవచ్చు, లేదంటే మనం బల్లడిగా కట్టెలు ఉంటే చెక్క చపాతీ చేసే ఉంటుంది కర్ర, ఆ కర్రతో కూడా చేసుకోవచ్చు. చేతికి కొంచెం ఆయిల్ అనుకొని చేతితోనే స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. లేదంటే లైట్గా పుష్ చేసుకుంటూ దాన్ని ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటే సరిపోతుంది. చేతితో కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఎక్కడైనా మందం అనిపించినప్పుడు చేతితో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము నాన్ స్టిక్ ప్యాన్ కానీ దోశల పెన్నం కానీ ఏదో ఒకటి ఉంటే దానిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దాని మీద వేసేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వచ్చేసి ఈ భక్షాలు చాలా ఫ్లఫీగా పొంగుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలా నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ కూడా మిగతా వాటిని కూడా అలాగా చేసేసుకొని ఉండలుగా చేసుకొని మనం భక్షాలు ముద్ద భక్షాలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చల్లార కూడా కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. వేడి వేడిగా మనకి ఎప్పుడైతే కావాలనుకున్నామో అప్పుడు చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, చాలా సింపుల్గా అండి, చాలా ఈజీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలకి అందరికీ బాగా నచ్చుతుంది. మనం ఎప్పుడు తినే భక్షాలు, కంది భక్షాలు, శనగపప్పు భక్షాలు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. మ్యాంగో సీజన్ కదా, డెఫినెట్గా ఒకసారి తెచ్చుకొని చూడండి, చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. స్టఫ్ కూడా చూపిస్తున్నాం కదా లోపల, చాలా బాగుంటుంది. అలాగే మీకు రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. అలాగే ఒకసారి ట్రై చేసి మీ కింద కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you for watching video. Thank you for your time. Bye bye.